ఇవి తింటే రక్తనాళాల్లో కొవ్వు, కొలెస్ట్రాల్ తగ్గిపోతాయి. ప్రోటీన్స్, ఫైబర్ ఎక్కువ దొరుకుతుంది వీటి నుంచి. ఎముకలు బలపడతాయి, జాయింట్ పెయిన్స్ తగ్గుతాయి. హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము జొన్న మినప కలిపి సున్నుండలు చేసుకుందాము. చాలా హెల్దీ. ఇవి నీట్గా కడిగి ఎండబెట్టుకున్న తెల్ల జొన్నలు. వీటిని ఈ రైస్ బౌల్తో రెండు బౌల్స్ తీసుకుంటున్నా. పచ్చ జొన్నలు అయితే ఇంకా హెల్దీ అండి, పోతే కొంచెం చిరుచేదు ఉంటాయి అవి. అదే బౌల్తో ఒక బౌలు మినపప్పు తీసుకుంటున్నా, గుండు మినపప్పు ఇది. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని మనం తీసుకున్న జొన్నలను కడాయిలో పోసుకొని, కడాయి జొన్నలు రెండు వేడయ్యేంత వరకు ఒక్క నిమిషం హై ఫ్లేమ్ పెట్టుకొని, తర్వాత సిమ్లో మంచిగా దూరగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టు మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మటుకు పెట్టద్దండి, పైన వేగుతాయి, లోపలంతా పచ్చి పచ్చి ఉంటాయి, మాడిపోతాయి హై పెడితే. కొద్దిగా టైం పడుతుంది, అయినా కూడా నిదానంగా వేయించుకోవాలి. చూడండి, ఇట్లా సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. జొన్నలు అన్నీ మంచి ఏగిపోయినాయండి, మంచి వాసన వస్తుంది. వేయించుకున్న జొన్నలను ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పోసుకొని చల్లారబెట్టుకోవాలి. మీ క్లోజప్లో చూపిస్తా చూడండి, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని మనం తీసుకున్న మినపగుండ్లన్నీ కడాయిలో పోసుకొని మంచిగా వేయించుకోవాలి లో ఫ్లేమ్ మీద. మినపగుళ్ళను కలుపుతూనే ఉండాలి, కలపకుండా ఉంటే మటుకు అక్కడక్కడ మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఈ కలర్ వచ్చేట్టు వేయించుకోవాలి. మినపగుండ్లన్నీ వేగిపోయినాయి, మంచి స్మెల్ స్టార్ట్ అయింది. ఈ టైంలో ఇంకా స్టవ్ బంద్ చేసుకొని
జొన్నలు ప్లేట్లో పోస్తే చల్లారతలేవండి, అందుకని ఒక చాట తీసుకొని చాటలో పోస్తున్నా, తొందర చల్లారుతాయని. వేయించుకున్న మినపప్పు కూడా ప్లేట్లో పోసుకొని చల్లారబెట్టుకోవాలి.
పది నిమిషాలు పక్కకు పెట్టినండి, మంచిగా చల్లారినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇవి వేయించుకున్న జొన్నలన్నీ మిక్సీ జార్లో పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాట్లో ఉన్న జొన్నలన్నీ మిక్సీ జార్లో పోసేస్తున్నా. ప్లాట్ఫామ్ మీద ఒక బేసన్ పెట్టుకొని మనము మెత్తగా పట్టుకొచ్చిన జొన్న పిండిని జల్లెడ పట్టాల్సిన అవసరం లేదు, చాలా మెత్తగా పట్టుకొచ్చిన బేసన్లో పోసేసుకోవాలి పిండి మొత్తం. అదే జార్లో మనం వేయించి పెట్టుకున్న మినపగుండ్లను పోసి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. చూడండి, మెత్తగా పట్టుకొచ్చేసిన మినపప్పును రెండు కప్పుల జొన్నలు ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాం కదా, మూడు కప్పులు అయినాయి. వాటికి రెండు కప్పుల బెల్లము మినప్పిండి ఉన్న జార్లో వేసేసుకొని,
ఈ బెల్లము పౌడర్ లాగా లేదు, కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది, కానీ స్వీట్నెస్ చాలా ఎక్కువ ఉంది. రెండు కప్పులు సరిపోతాయి మనకు.
రెండో కప్పు బెల్లం కూడా మిక్సీ జార్లో వేసుకొని
మినపిండి బెల్లము రెండు కలిసేట్టుగా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకురావాలి. చూడండి, పట్టుకొచ్చిన.
మూత తీయగానే మినప్పిండి ఎట్లా లేస్తుంది చూడండి పైకి. పట్టుకున్న పిండి అంతా జొన్న పిండిలో పోసేసుకోవాలి. రెండు పిండులు బెల్లం అంతా మంచిగా కలగలుపుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. రెండు ట్రిప్పులు వేసుకొని రెండు సార్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అట్లా పడితే బెల్లం మంచిగా అంతటా కలిసి అన్ని ఈక్వల్గా స్వీట్నెస్ వస్తుంది. మనం చేయితో ఎంత కలిపినా కూడా సరిగ్గా రాదు. చూడండి, మంచిగా పట్టిన
బెల్లం అంతా కూడా మంచిగా పిండికి అంతా కలిసిపోయింది. బెల్లము పిండి రెండు కలిసిపోయినాయి. బేసన్ రదేం గడ్డలు గడ్డలు ఉంది చూడండి. ఇప్పుడు మనం పట్టింది స్మూత్గా ఉంటుంది, ఒక్క గడ్డ కూడా ఉండదు.
పట్టుకున్న పిండి బేసన్లో పోసుకొని మిగతా పిండి కూడా మిక్సీ జార్లో పోసుకొని బెల్లం అంతా కలిసేట్టు ఒక రెండు మూడు తిప్పులు తిప్పుకొస్తా.
చూడండి, పట్టుకొచ్చిన బెల్లం అంతా పిండిలో కలిసి మెత్తటి పౌడర్ ఫామ్ అయింది. దీన్నంతా బేసన్లో పోసేస్తున్నా. పిండినంతా ఒకసారి మంచిగా కలగలుపుకుంటే ఓ దగ్గర ఎక్కువ ఓ దగ్గర తక్కువ స్వీట్నెస్ ఉండకుండా అంతా సమానంగా ఉంటుంది.
ఇవి ఆర్గానిక్ ఆల్మండ్స్. ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు ఆల్మండ్ తీసుకొని కడాయిలో వేసుకొని అవి కూడా సన్న ఫ్లేమ్ మీద దోరగా వాటి పచ్చిదనం పోయేట్టు వేయించుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు పంప్కిన్ సీడ్స్, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి. ఆల్మండ్స్ కొద్దిగా వేగిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా అందులోనే వేసుకొని కడాయిలో వేయించుకోవాలి. కొద్దిగా వాటి పచ్చిదనం పోయేట్టు వేయించుకుంటే సరిపోతుంది.
డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయినాయి, స్టవ్ బంద్ చేసిన.
వేయించిన డ్రై ఫ్రూట్స్ నుంచి ఆల్మండ్స్ సపరేట్ చేసుకొని ప్లాట్ఫామ్ అంతా తడిగుడ్డతో క్లీన్ చేసుకొని వేయించుకున్న ఆల్మండ్స్ ప్లాట్ఫామ్ మీద పోసి ఒక రోకలు తీసుకొని
చిన్న చిన్న ముక్కలుగా ఆల్మండ్స్ అన్ని దంచి ఒక బౌల్లో పోసి పెట్టుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని కడాయి స్టవ్ పైన పెట్టుకొని
జొన్నలు తీసుకున్న బౌల్తోనే
హాఫ్ కప్పు నువ్వులు కడాయిలో పోసుకొని సన్న ఫ్లేమ్ మీద దోరగా పచ్చివాసన పోయేట్టుగా
వేయించుకోవాలి. వేగిపోయినాయి, స్టవ్ బంద్ చేస్తున్నా.
ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకొని
సున్నుండలు కట్టడానికి సరిపడా హోమ్ మేడ్ నెయ్యి వేసుకొని
స్టవ్ వెలిగించి నెయ్యి కడాయి స్టవ్ పైన పెట్టి
కరగబెట్టుకోవాలి. నెయ్యి కరిగేలోగా
బేసన్లో ఉన్న జొన్న మినప లడ్డూల పిండిలో మనం కట్ చేసి పెట్టుకున్న బాదాం అంతా వేసేసుకోవాలి. ఆల్మండ్స్
వేయించి పెట్టుకున్న పంప్కిన్, సన్ఫ్లవర్ సీడ్స్
సగం వేస్తున్నా, మొత్తం ఎక్కువైతేమో అనిపిస్తుంది. వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసేస్తున్నా. అన్నీ కలగలుపుకోవాలి, మొత్తం ఒకదానికొకటి కలిసేట్టుగా.
షుగర్ వేసి మెత్తగా దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసి
ఇంకా కొద్దిగా అన్ని వేయించి పెట్టుకున్న బాదాం ముక్కలు కూడా వేసుకొని ఇలాచీ పౌడరు బాదాం ముక్కలు కలిసేట్టు మంచిగా కలిపేసుకోవాలి. నేను స్టవ్ బంద్ చేస్తున్నా. నెయ్యి కూడా కరిగి కొద్దిగా వేడైంది. ఈ వేడైన నెయ్యిని లడ్డూల మిశ్రమంలో పోసేసుకోవాలి. కొద్దిగా అంత ఉంచుతున్నా, ఎక్కువైద్దో ఏమో అని. ఎక్కువ ఏం కాదు నాకు తెలిసి, కానీ ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెం పోసుకోవాలి. అంతా నెయ్యి పిండికి అంతా పట్టేట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. కాలుతుంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలుపుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత స్పూన్ తీసేసి చేయితో ఉండలేం లేకుండా నెయ్యి అంతా పిండికి బాగా పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. కానీ మనం వేసిన నువ్వులైతే కనిపిస్తలేవు. నువ్వుల కలరు పిండి కలరు సేమ్ అయిపోయి నువ్వులు కనిపిస్తలేవు. డ్రై ఫ్రూట్స్ కనిపిస్తున్నా నువ్వులు కనిపించట్లేదు. ముద్దకు వస్తుందా అని చూస్తున్నా, వస్తుంది ముద్దకు, కానీ ఇంకా కొంచెం నెయ్యి పోయాలనిపిస్తుంది నాకు. నెయ్యి ఎంత ఎక్కువ పోసుకుంటే అంత బాగుంటది. హోమ్ మేడ్ నెయ్యి కాబట్టి మనం ఎంత పోసుకున్నా ఏం కాదు.
మిగిలిచిన నెయ్యి మొత్తం పోసేస్తున్నా.
మళ్ళీ నెయ్యి అంతా పిండికి పట్టేట్టు మళ్ళీ కలిపేస్తున్నా ఒకసారి.
ఇప్పుడు ముద్దలు కడుతున్నా.
చూడండి, నెయ్యి సరిపోయింది కాబట్టి ముద్దలు కూడా మంచిగా రౌండ్గా వస్తున్నాయి.
నెయ్యి సరిపోకుంటే అట్లా ముద్దకు రాదు. చేసుకున్న ముద్దలన్నీ ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన సైజులో ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. రౌండ్ అంటే రౌండ్, ఓవల్ షేప్ అంటే ఓవల్ షేప్. నేను కొన్ని ఓవల్ షేప్, ఎగ్ షేపు, కొన్ని రౌండ్గా చేస్తున్నా. ఎట్లొస్తే అట్లా చేస్తున్నా నేను.
బయటికి పోయేటివి కావు, మేము తినేటివి కాబట్టి.
చేతికి అంటుకున్న పిండి అంతా స్పూన్తో గీరేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయండి జొన్నలు. మనం వేయించుతుంటేనే మంచి స్మెల్ వచ్చినాయి జొన్నలు, మినుములు. షుగర్ లాంటిది ఏమన్నా ఉన్నా కూడా ఈ జొన్నలతో తగ్గిపోతుంది. వెయిట్ లాస్ అవుతాము. మినుములతో నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, నరాల వీక్నెస్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఇవి ఎక్కువ చేసి పెట్టేవాళ్ళు. పోతే అప్పుడు సున్నుండలు అనకపోదురు, సత్తు ముద్దలు అనేవాళ్ళు. మినుములతో నడుము బలంగా ఉంటుందని నడుము కోసం ఎక్కువ చేసేవాళ్ళు. నడుము చాలా కేర్ఫుల్గా చూసుకునేవాళ్ళు. నడుము నొప్పులే ఉండేవి కావు వాళ్ళకు. ఎంత పని చేసుకున్నా కూడా వాళ్ళకి నడుము నొప్పి వచ్చేది కాదు. మనకి ఇప్పుడు కూర్చొని లేస్తేనే నడుము నొప్పి అంటున్నాము. చూడండి, మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ సున్నుండలన్నీ అయిపోయినాయి. ఇంకొక రెండు మూడు అయితే కావచ్చు, అవి కూడా చేసేస్తా. పిండి అంతా అయిపోయిందండి. ఉండలన్నీ కట్టేసిన. ఇది లాస్ట్ ఉండ. ఈ ఒక్క ఉండ కట్టుకుంటే అయిపోతుంది. ఇవి రోజుకొకటి తింటే చాలా హెల్దీ అండి. కంపల్సరీ రోజుకొకటి తినాలి ఇవి. మేమైతే ఎక్కువ చేసుకొని తింటాం ఇవి. చూడండి, ఆ కొంచెం పిండికి ఎన్ని లడ్డూలు అయినాయి.
మాకు లంచ్ తర్వాత ఏదో ఒక స్వీట్ తినడం అలవాటు కాబట్టి కంపల్సరీ ఏదో ఒకటి ఉంటుంది స్వీట్ రోజు.
జొన్న మినప సున్నుండలు మీకు నచ్చినాయా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much అండి. టేస్ట్ చూసి చెప్పమని ఇచ్చినండి. తిని ఎట్లున్నాయో టేస్ట్ చెప్తారు. మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్, నువ్వులు మధ్య మధ్యలో తగిలి చాలా టేస్ట్ ఉంటాయండి. చెప్పు ఎట్లున్నాయో.
మంచి నెయ్యి వాసన కమ్మగా ఉంది.